అoధ్ర దేశం. ఐతరేయ బ్రాహ్మణం నుండి 15వ శతాబ్దం వరకు సాహిత్యంలోనూ, శాసనాలలోనూ హ్రస్వ ఆగానే ఉపయోగించటం జరిగింది. పేరులోని దీర్ఘాచ్చు తొలికాలంలోని పొరపాటుగా పరిగణించవచ్చు. ఇంకా ఇప్పటి నుండి దేశాన్ని ఆంధ్రదేశమని పిలవాలి గాని ఆంధ్రదేశమనటం సరికాదు. ఆంధ్రదేశాన్ని ఆంధ్రమండల, ఆంధ్రభూమి, ఆంధ్రవిషయ, ఆంధ్రపద లేక కేవల ఆంధ్రాన్ని తెలుగుదేశమని, ఆధునిక వాడుకలో తెలుగు మాట్లాడే ప్రజలున్న భూమి అని పిలుస్తారు. తెలుగు ప్రజలకున్న ప్రాచీన నామం ఆంధ్రం. ఇవాల్టిలాగానే చాలా ప్రాచీన కాలం నుండి ఆంధ్రులకు మాతృదేశం ఆంధ్రదేశం. ఈ ప్రాంతం నుండే మౌర్య సామ్రాజ్య పతనం తర్వాత శాతవాహనులు తమ భూభాగాన్ని ఉత్తరంగా, పశ్చిమంగా, దక్షిణంగా ఒకప్పుడు ఆంధ్రదేశం మొత్తం భారత ద్వీపకల్పాన్నే ఆక్రమించినట్లుగా వ్యాపింపజేశారు. దాని ఘనత, గొప్పదనం గతించిపోయినా శాతవాహనుల అవశేషాలు ఈ ప్రాంతానికి పరిమితమయ్యాయి. తొలికాలపు శాసనాలు, బౌద్ధ, జైన, బ్రాహ్మణీయ సాహిత్యం, విదేశీ పర్యాటకుల రాతల వల్ల తెలుగుదేశానికి మరో పేరు ఆంధ్రదేశం లేక ఆంధ్రం అని తెలియవస్తుంది. పల్లవరాజు శివస్కందవర్మ మైదవోలు ప్రాకృత శాసనంలో ఆంధ్రపదమని పేర్కొనటమే కాక దాన్ని స్పష్టంగా గుర్తించటానికి వీలు కల్పిస్తుంది. దీపవంశం, కథావత్తు వ్యాఖ్యానం, మహావంశాల పాళీ సాంప్రదాయం పుబ్బసేలియా, అవరసేలియా లాంటి స్థానిక అంధక సాంప్రదాయాలను పేర్కొంటుంది. ఈ సాంప్రదాయాల మూలాలు, అభివృద్ధి ఆంధ్రదేశంలో జరిగిందని తెలియవస్తుంది.